హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి జావా. ఈ రాగి జావని మీ పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చబ్బీగా అవ్వటమే కాకుండా హెల్దీగా కూడా ఉంటారు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని పీల్ చేసిన పొటాటో క్యారెట్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది బాగా బాయిల్ అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న ప్యూరీని పక్కన పెట్టుకొని అదే స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నె పెట్టుకొని 250 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు ఒక చిన్న బౌల్లోకి 2 or 3 table స్పూన్ల రాగి పిండిని బాగా వాటర్లో కలుపుకోవాలి. ఈ ఫుడ్ని 6 months plus పిల్లల నుంచి కూడా పెట్టొచ్చండి. ఈజీగా వెయిట్ గెయిన్ అయితే అవుతారు. ఇది ఇలా బాగా కలుపుకొని అక్కడ వాటర్ బాగా మరిగినాక, అంటే నీటి బిందువులు వచ్చేటట్లు వాటర్ మరిగిపోయిన తర్వాత వాటర్లోకి కలుపుకున్న రాగి పిండిని వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అందరికీ రాగి జావ చేయటం అయితే వస్తుంది కదా, సేమ్ అలాగే మనం ఇందులోకి ప్యూరీని యాడ్ చేస్తున్నాం, కొద్దిగా నేతిని యాడ్ చేస్తున్నాం అంతే. ఇంక ఇది బాగా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉంటూ ఇప్పుడు ముందుగా మనం ప్యూరీని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని సగం ఉడికినాక ఈ ప్యూరీని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. పొటాటో క్యారెట్ ప్యూరీ ఇంకా దగ్గరగా అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. కొద్దిగా నేతిని కూడా జోడించండి. చిన్నారులు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈజీ వేలో వెయిట్ గెయిన్ అయితే అవుతారండి. ఇక్కడ ఈ ఫుడ్ని మా బేబీకి కూడా నేను పెడుతున్నాను, చాలా ఇష్టంగా అయితే తింటాడు. ఇంకా మరిన్ని బేబీ ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఒక లైక్ అయితే చేయండి. అంతవరకు బాయ్.